హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్స్తో కటింగ్ ఎలా చేయాలో మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. 38, 40, 36. ఫస్ట్ నడుము కొలుచుకోవాలండి. 38 high chest, point chest 40, 36 వచ్చేసి నడుము అనమాట. హై చెస్ట్, పాయింట్ చెస్ట్, నడుము. ఓకేనా? ఫస్ట్ నడుము గీసుకుందాం. 36 అంటే 9 ఇంచెస్, 1 ఇంచ్ మనం డాట్ కోసం 1 ఇంచ్ పెట్టేసి 10 ఇంచులు అయింది కాబట్టి దానిలో సగం 5 ఇంచులు పెట్టేసుకోవాలి. 14.5 పొడవండి, 15.5 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 15.5. 38 కదా బ్లౌజ్ మొత్తం 38 మీదే, 38 మీదే నడిచిద్దండి. మనకు హై చెస్ట్ మీదే మెజర్మెంట్స్ బ్లౌజ్ అంతా నడిచిద్ది. ఓన్లీ పాయింట్ చెస్ట్ ఫ్రంట్కి ఒక్కటే మనం ఉపయోగించుకుంటాం. బ్యాక్ మీద అదే హై చెస్ట్ మీదే అన్ని కొలతలు నడుస్తాయి. 38 అంటే 9.5. ఇది ఆంటీ బ్లౌజ్ అనమాట. అయితే ఆవిడకి కొంచెం స్ట్రమక్ ఎక్కువ ఉంది, అందుకని కింద కొంచెం లూజ్ వచ్చిందనమాట. హై చెస్ట్కి నడుముకి పెద్ద హాఫ్ ఇంచ్ తేడా మనకి. చెస్ట్ వచ్చేసి 40 ఇంచెస్. ఇప్పుడు హై చెస్ట్ కొలిసాం కదా, దానికి నేను రెగ్యులర్గా చెప్తాను కదా, రెగ్యులర్గా ఏం చెప్తాను, 3 ఇంచులు 35, 36, 37, 38కి 3 ఇంచెస్ చంక దగ్గర మనం 3 ఇంచెస్ పెట్టుకోవాలని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా. 38 వరకు 3 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ ఎంత వచ్చింది? షోల్డర్ కొలత కోసం మనకి 6.5 వచ్చింది. 6.5 సేమ్ యాజ్ it ఈస్గా పైన తీసుకొని హాఫ్ ఇంచ్ మనం తగ్గించుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే 6 ఇంచులు షోల్డర్ వచ్చింది. 38కి 6 ఇంచులు షోల్డర్ వచ్చింది ఐ చెస్ట్కి. మనం బ్యాక్ కట్ చేస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు మనం 16 ఇంచులు వచ్చిందండి. 16 ఇంచులు మనం మార్క్ వేస్తాము. 16 ఇంచులు అప్లై చేసేసి 5 ఇంచులు వచ్చిందండి. 5 ఇంచులు మనం లెంత్ తీసుకోవాలి. మనం చంక రౌండ్ తీయటానికి 5 ఇంచులు లెంత్ తీసుకోవాలన్నమాట. 5 ఇంచులు అంటే హాఫ్ ఇంచు ఖర్చుకి పైన తీసేయాలి మనం.
అయితే దీంట్లో కొంచెం మెజర్మెంట్స్లో కొంచెం తేడా ఉందండి. దాన్ని ఎట్లా సరి చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు 16 ఇంచులు కదా, యాక్చువల్గా మనకి 38 ఐ చెస్ట్కి 17 ఇంచులు చంక రౌండ్ రావాలి. అయితే మా కుర్రోడు మెజర్మెంట్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యానని చంక రౌండ్ కరెక్ట్గా తీయలేకపోయాను అని చెప్పాడు. దాన్ని బట్టి నేను సరి చేస్తున్నాను అనమాట. 17 ఇంచులు చంక రౌండ్ మనకి 1 ఇంచ్ సేమ్ యాజ్ it ఈస్గా 38, 35, 36, 37, 38 వరకు 1 ఇంచే 1 ఇంచ్ పెట్టేసుకొని దాన్ని కలుపుతూ మార్కు లైన్ గీసుకోవాలి చంక రౌండ్ కోసం. 1 ఇంచ్ సరిపోతుందండి. ఇప్పుడు మనం కొలుచుకుందాం చంక రౌండ్ ఎంత వచ్చింది అనేది. పుల్లి తక్కువ 17 ఇంచులు వచ్చింది. పుల్లి కటింగ్ చేసినాక వస్తుంది. మనం ఖర్చు కోసం ఎంత వదిలి పాదం ఖర్చు వదిలిపెట్టేసి చంక రౌండ్గా తీసుకోవాలి. వచ్చింది కదా కరెక్ట్గా. పుల్లి తక్కువ 8.5 అంటే 17 ఇంచులు వచ్చిందనమాట. చంక రౌండ్ 17 ఇంచులు, 16 రాంగు కొలత, ఇది తీసేసి 17 ఇంచులు మనకి రావాలి. ఇప్పుడు ఈ I chest మీద 1 ఇంచు తక్కువ సంక వస్తే సరిపోతుందండి. ఇది యూనివర్స్ కొలతలు. దాంట్లో మనం 6 ఇంచులు షోల్డర్ వచ్చింది కాబట్టి సగానికి మనం మార్కింగ్ వేసుకుంటాం. ఇప్పుడు మనకి డౌన్ వచ్చేసి బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 10 ఇంచులు. నార్మల్ బ్లౌజ్ ఇది 10 ఇంచులు, 3 ఇంచులు వచ్చింది. 3.5 హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కింద డాట్ పట్టినప్పుడు ఆ షోల్డర్ కాడ కొంచెం హాఫ్ ఇంచ్ జరిగింది కదా, కింద మనం షేప్ తీసాం, అది కూడా హాఫ్ ఇంచ్ అది జరిగినప్పుడు సంకలో నుంచి కొంచెం హాఫ్ ఇంచ్ కిందకు దిగిద్ది, డాట్ పడతాం కదా, అప్పుడు ఎన్ని చేంజెస్ వస్తాయి. అందుకోసమనే మనం హాఫ్ ఇంచ్ కింద నెక్కు తేడాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఐ చెస్ట్కి చంక రౌండ్కి ఎందుకు అంత తేడా? ఇప్పుడు హాఫ్ ఇంచ్ మనకు డాట్ పట్టినప్పుడు చంకలో లూజ్ లేకుండా కిందకి దిగుతుంది, హాఫ్ ఇంచ్ డాట్ పెట్టినప్పుడు షోల్డర్ దగ్గరకు హాఫ్ ఇంచ్ జరుగుతుంది అనమాట. హాఫ్ ఇంచ్ తేడా అక్కడ. ఓకేనా, ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చంక ఎందుకు మనం 17 ఇంచులు పెట్టామంటే I chest 9.5 ఉన్నప్పుడు 8.5 1 ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. యూనివర్స్ కొలతలు అనమాట ఇవి. యూనివర్స్ కొలతలు 1 ఇంచు తక్కువ చంకకి 1 ఇంచ్, I chest మీద 1 ఇంచు ఎక్కువ పెడితేనేమో పాయింట్ చెస్ట్ వస్తుంది, 1 ఇంచు తగ్గితేనేమో చంక రౌండ్ వస్తుంది. చాలా గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ ఇది. మీరు మెజర్మెంట్స్ కొంచెం రాంగ్ పడ్డా మనకు I chest ఒకటి, చెయ్యి లూజ్ ఒకటి వచ్చిందంటే, నడుము ఒకటి కొలత వచ్చిందంటే బ్లౌజ్ మొత్తం కట్ చేసుకోవచ్చు. 8.5 17 ఇంచులు వచ్చింది కదా, 17 ఇంచుల వరకు మనం కాట్ పెట్టేసుకోవాలి.
చాలా ఇంపార్టెంట్ అండి ఇది. మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా సరి చేసుకోవచ్చు. ఇప్పుడు 4 ఇంచెస్కి మనం బ్యాక్ డాట్ కోసం మార్క్ పెట్టేస్తున్నాం. రెగ్యులర్ ప్రొసీజర్ ఇది. మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు బ్యాలెన్స్లో అటువైపు ఇటువైపు మార్కింగ్ ఇచ్చుకుంటే మనం కుట్టినా కుట్టే వాళ్ళకి ఇచ్చినా క్లియర్గా అర్థమవుతుంది. అంత డాట్ వేసుకోవాలి. రెండు వైపు మనం డాట్ పెట్టేసుకోవాలి. ఓకేనా? డాట్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎంత రౌండ్ కావాలనేది మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళేంటంటే బ్రాడ్ వాళ్ళకి ఇంకా రౌండ్గా తీసుకొని నెక్ ఇంకా వెడల్పు పెట్టుకోవచ్చు, అవసరం లేదు. ఇది ఆంటీ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు మీడియంగా వాడతారు, దాని ప్రకారం వెళ్ళాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఇప్పుడు ఎంత ఎట్లా అప్లై చేయాలి, దానికి చంక ఎంత డౌన్ కొట్టాలనేది నేను క్లియర్ కట్గా చూపిస్తాను. 17 ఇంచులు అనమాట. అలానే కట్ చేశాను. ఇప్పుడు మనం I chest మీదే బేస్ అయి ఉంటుంది చంక డౌన్ కూడా. మనం 10వ భాగం యాడ్ చేసుకోవాలి. 10వ భాగం చంక డౌను, హ్యాండ్ డౌన్ వచ్చేసి 10వ భాగం. హ్యాండ్కి డౌన్ పెడతాం కదా, అది మెజర్మెంట్స్కి 10వ భాగం పెట్టుకుంటే ఐ చెస్ట్కి సరిపోతుంది అనమాట. కరెక్ట్గా స్కేల్తో మార్క్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ బ్యాలెన్స్ ఉంటే సరిపోతుంది. అది కొంచెం ఇప్పుడు మనం ఏంటంటే షింక్ చేసాం లైనింగు, అందుకోసమని ఎక్కువ తక్కువలోనే దాన్ని సరి చేసుకుంటూ ఒక మార్కింగ్ కింద వేసుకొని 7 ఇంచుల పొడవు 7.5కి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి 3.8 అర్థమైంది కదా. 38కి 3.8 డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. 4 ఇంచులకి 2 పుల్లులు తక్కువ 38. ఓకేనా? అది అలా 10వ భాగానికి మనం డౌన్ తీసుకోవాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే 10వ భాగం ఏ కొలత అయినా సరే 10వ భాగం మీరు హ్యాండ్ డౌన్ తీసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోతుంది. 17 ఇంచులు చంక రౌండు, 12 ఇంచులు వచ్చేసి హ్యాండ్ లూజు.
ఓకేనా? ఇలా మనం స్ట్రైట్గా ఆ మార్కు ఈ మార్కు కలిసేటట్టుగా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని 2.5 ఇంచులు మనకి ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ 1.5 ఇంచ స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ మనం షేపులు ఎక్కడ తీయకూడదు అనమాట. 2.5 ఇంచులకి స్ట్రైట్గా స్కేల్ మార్క్ ఒకటి తీసుకొని ఆ కరూర్ షేప్ కలిసేటట్టుగా దాన్ని మనం షేప్ తీసుకునే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ మనం బ్యాక్ లూజ్ కొట్టకుండా షేప్ తీసేసాలి. అక్కడ హ్యాండ్ కటింగు చాలా ఇంపార్టెంట్ అండి. హ్యాండ్ బ్యాక్ లూజ్ అయినా సరే కరెక్ట్గా మనం కట్ చేస్తేనే, లేదంటే ఆ ఫాల్ట్ అంతా బ్లౌజ్ మీద పడుతుంది. హ్యాండ్స్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చంక డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలనేది 10వ భాగం అండి. ఇది చాలామంది ఎన్నోసార్లు డౌట్ అడిగారు, ఇదేంటండి అర్థం కావట్లేదని. 10వ భాగం ఐ చెస్ట్లో నుంచి 10వ భాగం చంక డౌను తీసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 1 ఇంచ్ మనం టచ్ చేయకూడదు, అంతవరకు తేల్చేయాలన్నమాట. అక్కడ నుంచి సెంటర్ మార్కు వేసుకొని సెంటర్ మార్కు ఎంత ఉందంత వేసేసుకొని అక్కడ 3/4 ఇంచు వచ్చేటట్టుగా మార్కింగ్తో మనం అలా మార్కింగ్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ 1 ఇంచ్ ఇక్కడ గ్యాప్ ఇచ్చాం కదా, ఇక స్ట్రైట్గా దాన్ని టచ్ చేయకూడదు, దాన్ని టచ్ చేస్తే పడిపోతుంది, హ్యాండ్ పడిపోతుంది అనమాట. అక్కడ మనం షోల్డర్ నిలబెట్టాలి కదా, దానికోసమని అది మనం యాజ్ టీస్గా మార్కింగ్ ఎలా ఇచ్చామో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది ఏదన్నా తేడా ఉంటే మనకు అర్థమైపోతుంది, దాన్ని సరి చేసుకొని కరెక్ట్గా హ్యాండ్ షేప్ తెగిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ వైపు తగిలించాలని కాటు పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని లైట్గా ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే చూసుకోవాలన్నమాట. షేప్ కరెక్ట్గా రావాలి కదా, బాగా రావాలి కదా షేపు, మనకు అర్థమైపోద్ది మనకు కరెక్ట్గా తెగిందా లేదా. కటింగ్ చేసేటప్పుడే బ్లౌజ్ కుదిరిద్దా లేదా అనేది మనకు అర్థమవుతుంది అనమాట. యాజ్ టీస్గా దీన్ని ఫాలో అవ్వండి. మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చక్కగా మీకు నేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా ఈజీ మెథడ్లో ఈ మెథడ్లో కట్ చేయండి. ఈజీగా మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది షోల్డర్స్ జారకుండా వస్తుందన్నమాట. చూసారా, క్రాస్ వేసుకోవాలి.
క్రాస్ వేసుకొని మనం యాజ్ it ఈస్గా బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చుట్టూతా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇటు మనం ఖర్చులు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు ఉంచాం కదా చంక వైపు, అటువైపు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మార్కింగ్ వేసేటప్పుడే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే మనం ఐ చెస్ట్కి పాయింట్ చెస్ట్కి 2 ఇంచెస్ డిఫరెంట్ ఉంది కదా. ఫ్రంట్కు ఫ్రంట్ తీస్తున్నాం, బ్యాక్ బ్యాక్ తీస్తున్నాం. ఇప్పుడు ఎలా తీయాలనేది నేను చూపిస్తాను అనమాట. ఆ 2 ఇంచెస్ ఎందుకు, మనం లూజ్ కావాలి కదా, 2 ఇంచులు ఎక్స్ట్రా ఉంది కదా ఫ్రంట్కి బ్యాక్కి తేడా. ఆ తేడా అనేది మీకు కటింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. అది మీరు కరెక్ట్గా అప్లై చేస్తే బాగుంటుంది, ఫిట్టింగ్ అదిరిపోతుందండి. షాలర్ జారకుండా కూడా మీకు ఎలాంటి మెత్తలు చెప్తానో మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. చూసారా, సేమ్ యాజ్ టీస్గా ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకొని బ్యాక్ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారా, నేను హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేసుకున్న మార్కు, ఇటేమో హాఫ్ ఇంచు. ఇప్పుడు యాజ్ టీస్గా బ్యాక్ ఎలా ఉందో అలా తీశాను. హాఫ్ ఇంచ్ నెక్కు ఫ్రంట్ నెక్కుకి లోపలికి నేను మార్కింగ్ వేశాను అనమాట. ఇప్పుడు యాజ్ టీస్గా తీస్తాను. ఆ షోలర్ జారకుండా టెక్నిక్ అనేది మళ్ళీ చూపిస్తాను అనమాట. అర్థమైందా? మనం ఎక్స్ట్రా పెట్టేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి తీసేసుకున్నాము. ఇప్పుడు స్ట్రైట్గా మనం ఎలా అయితే మార్కింగ్ వేసామో దాని ప్రకారం కొంచెం హాఫ్ ఇంచ్ మనం షేప్ తీసాం కదా బ్యాకు, దాన్ని కవర్ చేస్తూ హాఫ్ ఇంచ్ కిందకి స్ట్రైట్గా పెట్టుకోవాలి. అది దీనికి అవసరం లేదనమాట. స్ట్రైట్గా గీసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ షేప్ తీసాం కదా, యాజ్ టీస్గా దాన్నే మార్క్ వేసాం కాబట్టి దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకునే లాగా మార్కింగ్ వేసేసుకొని స్ట్రైట్గా ముక్క తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కొలత ఎలా పెట్టుకోవాలి అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్రంట్ కట్ చేయాలి కంపల్సరీ, ఫ్రంట్లు కూర్చోబెట్టాలి. ఫ్రంట్ ఫిట్టింగ్ బాగుంటేనే బ్లౌజ్ బాగుందంటారు. బ్యాక్ బ్యాక్ సెట్ అవ్వాలి, ఫ్రంట్కు ఫ్రంట్ సెట్ అవ్వాలి, హ్యాండ్స్కి హ్యాండ్స్ సెట్ అవ్వాలి, షేప్ పట్టికి షేప్ పట్టి సెట్ అవ్వాలి. ఇప్పుడు 9.5 కదా మనది రెడీ. బ్యాక్ I chest 9.5 కదా, 9.5 మీద 9.5 వచ్చింది కదా, 9.5 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే పాయింట్ చెస్ట్ వస్తుంది మనకి. హాఫ్ ఇంచ్ పైన ఖర్చు తీసేసాము, టోటల్గా 11 ఇంచులు అప్లై చేయాలి. చూసారా, 11 ఇంచులు అప్లై చేసి 3 ఇంచులు డాట్ కోసం మనం 3 ఇంచులు షేప్ డాట్ కోసం మనం పొడవు షేప్ డాట్ పొడవు అనమాట ఇది. ఓకేనా?
అలా మనం స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని పాయింట్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు విడ్త్ కావాలి కదా వీళ్ళకి 40 సైజుకి 4 ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది విడ్త్. ఇప్పుడు నెక్ డౌన్కి 3.5 పెట్టేశాను నేను. నెక్ బ్రాడ్కి హాఫ్ ఇంచ్ లోపలికి నొక్కున్నాను, దాన్ని కలుపుతూ ఒక స్కేల్తో మార్కింగ్ వేసేసుకొని మనకి నెక్ డౌన్ అనేది ఎంత తీసుకున్నాం అనేది చెక్ చేసుకొని అంత అప్లై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం 7.5 front down, front neck down 7.5 అలా క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకొని 7.5కి ఒక మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక స్కేల్తో మార్కింగ్ వేసుకొని మనకి ఎంత రౌండ్ కావాలనేది వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి బ్రాడ్ అవసరం ఉండదండి. వీళ్ళు ఆంటీలకి బ్రాడ్ అవసరం ఉండదు. బ్రాడ్ లేకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది అనమాట. మనం మీడియంగా ఉండాలంటే వాళ్ళకి ఎంత కావాలో మనకు ఐడియా ఉంది కాబట్టి ఆ రౌండ్ షేప్ ఒక్కసారి డ్రాయింగ్ వేసేసుకొని కటింగ్ చేసేటప్పుడు ఏదైనా చిన్న చిన్న మార్పులు ఉంటే చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? అక్కడ 4 ఇంచులు అప్లై చేసుకోవాలి. 4 ఇంచులు అంటే విడ్త్ అనమాట, కప్పు సైజు. 4 ఇంచులంటే 3.5, 3.5 అంటే 7.5 వస్తుంది అనమాట. స్ట్రైట్గా 4 ఇంచుల కింద కూడా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్న తర్వాత మనం చెస్ట్ కొలత ఫ్రంట్కి చెస్ట్, ఇప్పుడు మనం ఫ్రంట్ పాయింట్ తీసుకున్నాం కదండి, పాయింట్ చెస్ట్ ఎంత మనకి 40 అంటే 40 ఇంచులు. 40 ఇంచుల్ని బ్యాక్ నుంచి ఫ్రంట్కి ఎలా మనం యాడ్ చేయాలి అనేది కొలత, ఫ్రంట్కి చెస్ట్ కొలత ఎలా పెట్టాలనేది ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. మీరు చక్కగా గమనించండి, ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ వేసేసుకున్నాం కాబట్టి మనం నెక్ కట్ చేసేసుకుంటున్నాం. హాఫ్ ఇంచ్ లోపలికి డ్రాయింగ్ వేసేసి కట్ చేశాను. హాఫ్ ఇంచ్ చంకలో వైపు తీసేస్తాను, షోల్డర్ జారకుండా. ఎందుకంటే మనం డాట్ సైజు ఇప్పుడు 38 అను 40కి 2 ఇంచెస్ తేడా ఉంది కదా, 1 inch 1 inch 2 inches dot పెట్టినప్పుడు అటు జరిగిద్ది, చంకల వైపు జరిగిద్ది అనమాట. ఆ జరిగినప్పుడు మనకి కరెక్ట్గా చంకలోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 38 9.5, 9.5ని అలా పట్టుకొని ఇది మనకి 40 వచ్చేంత వరకు ఆ 9.5కి ఇప్పుడు 40 వచ్చింది కదా, 20 అంటే 40, ఓకేనా కదా. ఆ పాయింట్ చెస్ట్ 40 వచ్చేటట్టు అక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలి.
అక్కడ మార్కింగ్ వేసేసుకుంటే కరెక్ట్గా అక్కడ వరకు కట్ చేసుకుంటే ఫ్రంట్ కటింగ్ సరిపోతుంది. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి? 10.5 వచ్చింది. 10.5 అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే టోటల్ ఇప్పుడు చూసారా, దానికి దీనికి చంకలు డాట్కి హాఫ్ ఇంచ్ తేడా ఉంది చూడండి, 3/4 ఇంచ్ దాకా తేడా ఉందన్నమాట. స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి దానికి. ఆ 3/4 ఇంచ్ ఎందుకు తేడా ఉంది? డాట్ పట్టినప్పుడు అది వెళ్ళి దానిలో కూర్చుంటుంది అనమాట. మనకి లాగేస్తూ ఉంటే ఫ్రంట్ మీరు గమనించారు లేదో, అది తేడా లేకుండా మెజర్మెంట్స్ కట్ చేసేటప్పుడైనా సరే, ఆది బ్లౌజ్తో కట్ చేసేటప్పుడైనా ఇలా ఈ మెథడ్లో 2 ఇంచులు సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ ఖర్చు 2.5 ఇంచెస్ మనం అప్లై చేసుకోవాలి షేప్ కోసం. ఇది ఫ్రంట్ ఉక్సులు షేప్ ఉంది కదా, మనం పట్టి కట్టాలి కదా, షేప్ పట్టి తీస్తాం కిందకి, దానికి మనం టోటల్గా వచ్చేసి 14 ఇంచులు, 14 ఖర్చుతో కలిపి 14.5 ఫ్రంట్ పొడవు అనమాట వస్తుంది. ఎందుకంటే 11 ఇంచులు 3 ఇంచులు 14 ఇంచులు వచ్చింది కదా, హాఫ్ ఇంచు ఖర్చు 14.5 పొడవు, ఫ్రంట్ పొడవు. దాని ప్రకారం 2 ఇంచులు మనం ఇప్పుడు 1 ఇంచు 1 ఇంచు అయితే 2 ఇంచెస్ వస్తుంది. అర్థమైందా? అంత డాట్ పడతాం. అంత డాట్ పెట్టినప్పుడు, ఇంత డాట్ పెట్టినప్పుడు ఫ్రంట్ నెక్ మనం తక్కువ హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, అటు ఇటు జరిగింది సంకల్లోకి, అప్పుడు సెట్ అయిపోద్ది అన్నమాట. మనం ఇప్పుడు యాజ్ టీస్గా 36 కాబట్టి అక్కడ వరకు మార్కింగ్ వేసుకోవాలి. 36 అంటే నడు కరెక్ట్గా అటు 3 ఇంచులు ఉంది, ఆ 3 ఇంచులు ఇక్కడ అప్లై చేసేసి 9 వచ్చింది వరకు మనం కరెక్ట్గా మనం వేసిన డ్రాయింగ్కి సెట్ అయిపోయింది అనమాట. నాకు ఐడియా ఉంది కాబట్టి, లేదంటే మీరు చెక్ చేసుకున్నాకే మార్కింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? అక్కడ 2 ఇంచెస్ సరిపోతుంది. కప్పు షేప్ కరెక్ట్గా వస్తుందమ్మా. ఇంకా హైట్గా లేవాలంటే ఇంకా డౌన్ 3 ఇంచుల వరకు డౌన్ చేసుకుంటే ఇంకా అప్ వస్తుంది అనమాట, పైకి లేసిద్ది ఇంకా షేపు. మనకి ఇంకా కావాలంటే ఇంకా డౌన్ చేసుకోవచ్చు. ఇది ఆంటీలకు కాబట్టి సరిపోతుంది, అమ్మాయిలకైనా సరిపోతుంది. షేప్ బాగా వాడే వాళ్ళకి ప్యాడ్స్ పెడతారు కదా, వాళ్ళకైతే ఇంకా షేప్ తీసుకోవాలి. 3 ఇంచుల వరకు పెట్టేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే కప్పు పైకి లేస్తుంది కాబట్టి ఆ సైజు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు 2.5కి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఈ గ్యాప్ వచ్చేసి 3 డాట్లకి 1.5 ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టుగా మనం అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. 1.5 ఇంచ్ వచ్చింది కదా, అటు 2.5, అక్కడ 2.5 సరిపోతుంది కరెక్ట్గా. మీకు షేప్ పొడుగ్గా కోపుగా రావాలంటే మనం ఆ స్ట్రైట్ లైన్ ఉంది కదా, పాయింట్ లైను అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆంటీలకి కొంచెం అంత షేప్ అవసరం లేదు కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి వేస్తున్నాం అనమాట, డ్రాయింగ్ వేస్తున్నాం. అర్థమైందా? నేను చూడండి ఒకసారి వేసి చూపిస్తాను.
ఇప్పుడు ఆ డాట్ ఉంది కదా, 1 inch 1 inch 2 inches dot అనమాట. టోటల్గా యాజ్ it ఈస్గా ఇలా తెగుతుంది. చూసారా, ఈ ఫ్రంట్ ఎక్కువ తెగింది. ఎక్కువ తెగిందంటే 2 ఇంచులు తేడా ఉంది కదా ఫ్రంట్. అది మనం ఆ క్లాత్ ఇవ్వకపోతే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది, దానికోసం అనమాట. మనం యాజ్ it ఈస్గా ఫ్రంట్ ఫ్రంట్ కట్ చేసుకోవాలి, బ్యాక్ బ్యాక్ కట్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ జారకుండా కూడా లోపలికి హాఫ్ ఇంచ్ నొక్కేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదిగో చూడు, హాఫ్ ఇంచ్ నేను కట్ చేయటానికి మార్కింగ్ వేశాను. ఆల్రెడీ లోపలికి హాఫ్ ఇంచ్ నేను ఇందాకనే డ్రాయింగ్ వేసేసుకొని కట్ చేశాను నెక్, ఫ్రంట్ నెక్. చూసారా, మామూలుగా అయితే 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా కట్ చేసి దీనిలో షేప్ తీస్తారు శంకలో. నేను అలా కాదనమాట. ఈ మెథడ్లో చాలా బాగుంటుందండి, మీకు షోల్డర్స్ అనేది జారవు. మీరు ట్రై చేసి చూడండి, ఫిట్టింగ్ అదిరిపోతుంది. సేమ్ యాజ్ టీస్గా హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా ఈ చివరి డాట్కి 3/4 ఇంచ్ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, డాట్ పడితే సంకలో కూర్చునేటట్టు అంతవరకు కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఆ డాట్కి ఈ డాట్కి ఇక్కడ చూసారా, మీకు ఆ గ్యాప్ కూడా చూపిస్తాను అనమాట. దాన్ని కలిపితే సరిపోయింది కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, కొంచెం తరుగు వచ్చింది, దాన్ని కొంచెం కలుపుతున్నాను అనమాట. జరిగింది క్లాత్ కరెక్ట్గా సరిపోతుందండి. అది అలా తేడా, మనం లోపలికి హాఫ్ ఇంచ్ నొక్కుకొని హాఫ్ ఇంచ్ ఇటు తరుగు తీసాం కాబట్టి ఇటు జరిగితే డాట్ పట్టినప్పుడు కరెక్ట్గా అక్కడక్కడ కూర్చుంటుంది అనమాట. అది తేడా. ఇక్కడ కాట్ పెట్టేసుకోవాలి. చూసారా, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అలా డాట్ పట్టినప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టాం కదా, అది వచ్చేసి అక్కడ కూర్చుంటుంది, ఎక్కడికక్కడ పట్టుకోకుండా నీట్గా ఉంటుందండి. అక్కడికక్కడ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. ఎలా అయితే మనం మార్కింగ్ వేసుకున్నామో దాని ప్రకారం కలుపుకోవాలి. నా వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. ఇంకా ఇంకొక వీడియో, మంచి వీడియో, మీకు ఇంకా ఏం అర్థం కాలేదో చెప్తే నెక్స్ట్ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తాను అనమాట. ఇప్పుడు మనం దానికి 1.5 ఇంచ్ మనం గ్యాప్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా 1.5 ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టుగా చంకలో డాటు స్ట్రైట్గా మనం మార్కింగ్ వేసేసుకోవాలి. 4.5 ఖర్చుతో కలిపి వచ్చింది, రెడీ 4 ఇంచులు వస్తుంది అనమాట. చంకలో కరెక్ట్గా అటు వేసుకొని ఒక కాట్ పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకుంటే చంకలో డాటు మూడో డాటు మనం వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూసినట్లయితే మీరు మంచి మాస్టర్స్, మంచి అనుభవంతో, నేను 25 ఇయర్స్ నుంచి సినిమా ఇండస్ట్రీలో 20 ఇయర్స్ ఉన్నానండి. మీకు యాజ్ it ఈస్గా అప్లై చేయాలి. చూసారా, పొడవు 14.5, 14.5 పొడవు వచ్చింది. యాజ్ it ఈస్గా మనం ఇలాగ వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఎక్స్ట్రా నేను ఎందుకు పెట్టాను అనేది ఇప్పుడు అర్థమైంది కదా. ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ సెట్ చేసుకోవాలన్నమాట. డాట్ పడతాం కదా, డాట్ పడ్డప్పుడు ఇప్పుడు నేను షేప్ ఎలా తీయాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను జూకీ మిషను బల్ల మీదే నాకు బ్లౌజ్ కటింగ్ అంటే ఆ టేబుల్ అది సరిపోతుంది. డ్రెస్సులకి వాటికి అయితే అవి వాడేస్తాను అనమాట. అదిగాక టేబుల్స్ ఖాళీ లేవు. 3.5 వచ్చింది. ఆ 3.5 అక్కడ అప్లై చేసి ఎంత వచ్చింది, 11.5 పొడవు వచ్చింది. 11.5 వచ్చేటట్టు షేపు పొడవు తీసుకోవాలి. ఓకేనా? దాని ప్రకారం మీకు ఎలా కట్ చేయాలో చూపిస్తాను అనమాట. 2.5 ఇంచులు పొడవు వచ్చింది. 1 ఇంచ్ యాడ్ చేసుకొని 3.5 ఇంచులు కట్ చేసుకుంటే మనకి హాఫ్ ఇంచ్ పైన ఖర్చు, కింద హాఫ్ ఇంచ్ పోతుంది. కరెక్ట్గా యాజ్ టీస్గా మనం గ్యాప్ ఎంత వచ్చిందో అంత వస్తుంది అనమాట. 11.5కి ఒక మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కట్ చేసేసుకొని ముక్క లేపేసేసుకోవాలన్నమాట. లైట్గా షేప్ తీసుకోవాలి. తరుగులు ఉంటే మీకు 3 ఇంచులు పట్టి సరిపోతుంది. ఎందుకంటే పెద్ద పొడవు ఫ్రంట్ సైడ్ ఉక్సులు కాజాలు పట్టి వైపు పెద్ద పొడవు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి భోంచేసేటప్పుడు ఒక ఉక్సు తీసేసుకొని భోంచేస్తారు, ఊపిరాడదనమాట. అది ఉక్సు తీయకుండా మీరు షేప్ పట్టి చిన్నది వేశారనుకోండి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మనం 3.5 గ్యాప్ వచ్చింది కదా అక్కడ, అంత మార్కింగ్ వేసేసుకొని 1 ఇంచ్ అక్కడ షేప్ వచ్చేటట్టుగా ఒక మార్కింగ్, అంటే 2.5 వచ్చిందనమాట అక్కడ షేప్కి. ఇక్కడ 2.5 వచ్చింది కదా, 3.5 వచ్చేటట్టు చివరికి మనం మార్కింగ్ వేసుకోవాలి.
అలా స్కేల్తో కరెక్ట్గా మనం మార్కింగ్ వేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని ఒక్కసారి కరెక్ట్గా వచ్చిందా లేదా, ఫ్రంట్ వైపు ఉక్సుల వైపు వేయాలని కాట్ పెట్టేసుకోవాలన్నమాట. 12 ఇంచులు వచ్చింది, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, అది కింద వైపు లేపేస్తున్నాం. కరెక్ట్గా వచ్చిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది. చూసారా, ఈజీ మెథడ్లో కటింగ్ ఎలా చేయాలో. మెజర్మెంట్స్ బ్లౌజు ఆంటీలకు కరెక్ట్ పర్ఫెక్ట్గా మీకు చూపించాను. ఈ మెథడ్లో ఫాలో అవ్వండి, చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కొలతలు, పెద్ద size blouse. Varahi entertainment, Shri Aruna boutique, cine ladies tailor, Mahatma Gandhi cloth market, Narasaraopet, Kodela Sivaprasadarao hospital. Thank you, thank you my video. Watch my channel Varahi entertainment.